महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशुष्पवानचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षकी लिताम्बिका अम्मनुग्रहं परिपूर्णं कलगूर्ति मनम् विवाहमु तर्वात వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కోసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఖ్యలో ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కలుగు ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావి ఒక్కొక్కరు తెలుసుకుందాం కన్యాలగ్నము కన్యారాశి కన్యవారి కనుక మీరు చూసుకున్నట్లయితే వివాహంతో వీళ్ళకి ప్రారంభమయ్యేది ఏమిటి వీళ్ళ లైఫ్లో అంటే లక్ష్మీ యోగం ఏ రూపంలో వస్తుంది అంటే వీరికి ఏదైనా గృహ వాహన సంబంధమైనటువంటివి స్టార్ట్ అవుతాయి వివాహంతో లగ్నాధిపతి బుధుడు సప్తమ స్థాన అధిపతి గురువు ఈ గురుగ్రహం కనుక చక్కగా ఉన్నాడా వివాహం తర్వాత చాలా చక్కగా అంటే వీరికి ఏమో ప్రాపర్టీస్ పరంగా కలిసి వస్తుంది జీవిత భాగస్వామికి ఏమో కెరియర్ పరంగా ఇంకా ఎప్పుడూ వర్క్ ఓరియంటెడ్గా ఉండడం కెరియర్ ఓరియంటెడ్గా ఉండడం కొంతమంది అంటే వర్కాలిక్స్ అంటూ ఉంటారు అట్లా వర్కాలిక్స్గా ఉండేటువంటి జీవిత భాగస్వాములు రావడం జరుగుతుంది వీళ్ళు కూడా కాస్త సహజంగానే కన్యాలగ్నం వారు కూడా వర్కాలిక్ అదేవిధంగా వీరికి మనం ఏమి చెప్పక్క వీళ్ళకి వీళ్ళే నేను చేసుకుంటూ ఉంటారు ఏ పని చేయాలని అటువంటి గొప్ప లక్షణం కలిగి ఉంటారు అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది మీ యొక్క జీవితంలో మీ జీవిత భాగస్వామితో సరైన కలయికలు లేవంటే లగ్న సప్తమాధిపతలు ఎక్కడో మిస్ అవుతున్నారు లేదంటే జీవిత భాగస్వామి వచ్చినప్పుడు నుంచి నాకు బాగా కలిసిందంటే గురువు బాగుంటాడు అప్పుడు ఏమవుద్ది ఎలా కలిసి వస్తుంది ఇందాక నేను చెప్పినట్టుగా మీకు ప్రాపర్టీ మూలంగా విద్యాపరంగా కొంతమంది చూడండి నేను వివాహం తర్వాత చదువుకున్నానండి అంటూ ఉంటారు అది మోస్ట్లీ కన్యా లగ్నానికి మీన లగ్నానికి ఎక్కువగా వర్తిస్తూ ఉంటుంది కావున ఈ గురువు గనక బాగున్నాడా తిరుగులేదండి ఎంత బాధకుడు అయినప్పటికీ మంది ఏంటంటే విశ్వభావ లగ్నాలకి సప్తమాధిపతి బాధకుడు కదండి అంటే బాధకుడు ఎలాంటి బాధకుడు వివాహం అవ్వాలంటే ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఉంటుంది వివాహం చేసుకునేటప్పుడు ఇప్పుడు ఇది అవసరమా అని ఫీలింగ్ వస్తూ ఉంటుంది వివాహం తర్వాత కొన్ని అప్ అండ్ కూడా చూస్తారు ఎందుకంటే సప్తమాధిపతి బాధకుడు అయిన ఎందుకంటే బాధకుడు రిజల్ట్ కొంత ఇస్తుంది సప్తమాధిపతి ఉన్న కండిషన్ బట్టి వాళ్ళ నేచర్ ఉంటుంది సప్తమ స్థానాధిపతి ఉండేటువంటి దాన్ని బట్టి వాళ్ళ అంటే మంచి గ్రహాలతో కలిసినాడు గురువు మీకు వాళ్ళకు వివాహం మీరు వివాహం అయినప్పటి నుంచి మీకు కలిసి రావడం కూడా జరుగుతుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్య భగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌద్యమే అని కూడా అంటాను గోచారంలో అప్పుడు సూర్య భగవానుడి చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవులకి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకి నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్య భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడుతో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం గా ఉంటారు శుక్రుడు ఉన్న సూర్యుడుతో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో గనక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పమ్ కాంటూ కూడా తక్కువగా ఉంటుంది చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోవులకి ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు ఏమొద్దంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడూ కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటి ఒకటి ఉంటుంది అది ఏమిటంటే నీ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటివి ఎక్కువగా వస్తుంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తుంటారు ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్కి కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడం కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సార్ సాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు ఏమైపోతుంది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా అసలు దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము మరియు అదే విధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు మీరు గోవులకి గొంగూర ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్గ్యూ చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండో స్థానాధిపతి దినక సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనందులు పడ్డం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదంట భార్యను సరిగ్గా చూసుకోవట్లేదంట అని అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూసిన ఒక చిన్న ఇష్యూయే అది అందరికి వెళ్ళిపోవడం ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయ్యి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటకు కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ కానీ పూజ చేస్తున్నట్టు భార్యనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూప్ ఆడైన అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురుమి అరటికాయలు మనం కూర వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్ గా శుక్రుడే పాడవుతారు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనులగ్నానికి ధనుర్లగ్నానికి ఎక్కువగా దీని ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారులు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారుకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు ఏమైపోద్దు అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటాడు అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము గోవులకి బెల్లం తినిమించడం ఇట్లా చేస్తుండదు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు కి ఇమాజినేషన్ కార్ వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుమల్ దానంగా చేయడం చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలా మంది ఏమంటారు అంటే నేను దూరంగా ఉండను అంటున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యనే వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మ అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రా ఒక్క సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయి అయినమ ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారపడి ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుములు కేతు అనుకోండి గొలవలు దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీరికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం కస్తా శివాస్వాధీన వల్ల బాయీ నమ అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది